ఈరోజు దేవుని వాక్యము మార్కు శుభవార్త 6వ అధ్యాయము 14వ వచనము నుండి 29వ వచనము వరకు. ప్రభు పేరు ప్రసిద్ధికెక్కెను. హేరోదు రాజు అది వినెను. స్నాపకుడగు యోహాను మృతులలో నుండి లేచెను. అందువలననే అతని యందు అద్భుత శక్తులు కార్యరూపము దాల్చుచున్నవి అని కొందరు, ఇతడు ఏలియా అని మరికొందరు, ఇతడు ప్రవక్తలలో ఒకని వలె ఉన్నాడు అని ఇంకొందరు చెప్పుకొనుచుండిరి. కానీ అది వినిన హేరోదు, నేను శిరచ్ఛేదనము గావించిన యోహానునే మృతులో నుండి లేపబడెను అని పలికెను. తన తమ్ముడగు ఫిలిప్పు భార్య హేరోదియా నిమిత్తము హేరోదు యోహానును పట్టి బంధించి చెరసాలలో పడవేసెను. ఏలయనా అతడు హేరోదియాను వివాహమాడెను. అంతేకాక యోహాను, నీవు నీ సహోదరుని భార్యను వివాహమాడుట సరికాదు అని హేరోదును హెచ్చరించుచుండెను. హేరోదియా యోహానుపై పగబట్టి అతనిని చంపదలచెను. కానీ ఆమెకు అది సాధ్యము కాకపోయెను. ఏలయనా యోహాను నీతిమంతుడు, పవిత్రుడు అని హేరోదు ఎరిగి అతనికి భయపడి అతనిని కాపాడచూచెను. అతని హితోపదేశములకు హేరోదు కలత చెందినను వానిని ఆలకింప మనస్సు కలవాడై ఉండెను. తుదకు హేరోదియాకు ఒక చక్కని అవకాశము కలిగెను. హేరోదు తన జన్మదినోత్సవము కొలువులో ప్రధానులకును సైన్యాధిపతులకు గలిలయా సీమలోని ప్రముఖులకు విందు చేయించెను. హేరోదియా కుమార్తె లోనికి వచ్చి హేరోదు ప్రభునకు ఆయన అతిథులకు ప్రీతికరముగా నృత్యము చేసెను. అప్పుడు ఆ ప్రభు ఆ బాలికను చూచి, నీకిష్టమైన దానిని కోరుకొనుము, ఇచ్చెదను. నీవు ఏమి కోరినను నా అర్ధరాజ్యమైనను ఇచ్చెదను అని ప్రమాణపూర్వకముగా పలికెను. అప్పుడు ఆమె లోపలికి పోయి తన తల్లితో, నేనేమి కోరవలెను అని అడగగా ఆమె స్నాపకుడు యోహాను తలను కోరుము అని చెప్పెను. అంతటా బాలిక వేగముగా రాజు యొద్దకు వచ్చి, స్నాపకుడగు యోహాను శిరమును ఇప్పుడే ఒక పళ్ళెములో పెట్టి ఇప్పింపుము అని కోరెను. అందులకు రాజు మిగుల బాధపడెను. కానీ అతిథుల ఎదుట శపథము చేసినందున ఆమె కోరికను కాదాలనలేకపోయెను. కనుక అతడు యోహాను తలను తీసుకొని రమ్ము అని వెంటనే ఒక తలారికి ఆజ్ఞాపించెను. వాడు అట్లే పోయి చెరసాలలో ఉన్న యోహాను తలను నరికి ఒక పళ్ళెములో పెట్టి ఆ బాలికకు ఇయ్యగా ఆమె తన తల్లికి ఇచ్చెను.
ఈ సంఘటనను వినిన వెంటనే యోహాను శిష్యులు వచ్చి ఆ భౌతిక దేహమును తీసుకుని పోయి సమాధి చేసిరి. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఆమేన్.